కాత్యాయని గారు ప్రారంభించే ముందు మ్యూజింగ్స్ మీద ఒక రెండు మాటలు చెప్పి వారిని ఆహ్వానిస్తాను. తెలుగు మీరు సమగ్రంగా దాన్ని చూస్తారు. మృణా మృణాలిని గారు, కాత్యాయని గారు మాట్లాడతారనటానికి సూచకంగా వడ్డించిన తర్వాతనే భోజనం ప్రారంభమవుతుంది కనుక వడ్డన నా మాటలు. దీనికి ప్రధానంగా ఏంటంటే తెలుగు సాహిత్యంలో మ్యూజింగ్స్ మీద విశ్వవిద్యాలయాల్లో పరిశోధన చేసిన వ్యక్తుల్లో రమణ ఒకడు. చలం మ్యూజింగ్స్ మీద చేశాడు. ఆయన కేతు విశ్వనాథరెడ్డి గారికి సన్నిహితుడు. ఆయన పర్యవేక్షణలో తొలిసారిగా తెలుగులో ఆ పుస్తకం మీద పరిశోధన జరిగింది. అయితే ఈ మ్యూజింగ్స్ విషయంలో ఒక రెండు మూడు మాటలు మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఏమిటంటే ఆ మాటలు, ఆలోచించటం మనిషి ఒక్కడికే చేతనవుతుంది ఈ లోకంలో. కొందరు అసమర్థులు, చేతనయ్య చేతనయ్యి కొందరు ఆలోచించరు. మరికొందరికి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఆలోచన అన్ని వేళలా మనిషిని సుఖపెట్టదు. అలజడికి, ఆవేదనకి, అశాంతికి ఆలోచనకు దారితీస్తుంది. అంచేత ఆలోచించని వాళ్ళు సామాన్యంగా సుఖపడతారు. అలాంటి వాళ్ళకి ఆలోచన అంటే భయం కూడా. కొందరు మితంగా ఆలోచిస్తారు. తమ సుఖానికి, తమ వాళ్ళ సుఖానికి, డబ్బుకి, పేరుకి, తమ తన దైనందిన సమస్యల పరిష్కారానికి అలాంటి వాళ్ళ ఆలోచనలు పరిమితం. తన గురించే కాక, తనలాగా గురించే కాక, తన పొట్ట నింపుకోవడం గురించే కాక, తన చుట్టూ ఉన్న మనుషుల గురించి, ప్రపంచం గురించి, సమస్యల గురించి, బాధల గురించి, భయాల గురించి, అంద అందాల గురించి, అనుభవాల గురించి, అర్థం కాని విషయాల గురించి కూడా ఆలోచించగలిగితే, ఈ ఆలోచన సక్రమంగా సజావుగా సాగితే అది ఆలోచించే వాడికి ఒక్కడికే కాక పది మందికి పనికొస్తుంది. ఈ రకంగా ఆలోచించగలిగిన కవులు, కళాకారులు, మేధావులు పది మందికి ఒకరే ఉంటారు. కాదు వంద మందికి ఒకరు ఉంటారు, కాదు వెయ్యి మందికి ఒకరు ఉంటారు. చలం లాంటి వాళ్ళు లక్షల మందిలో ఒకరు ఉంటారు. చలం ఆలోచనలన్నీ అందంగా, అద్భుతంగా, అసామాన్యంగా ఆవిష్కరించబడ్డ అమూల్య గ్రంథం మ్యూజింగ్స్.
అందులోని చలం ఆలోచనలు మాత్రమే కాదు, ఆయన ఆవేదనలు, ఆవేశాలు, ఆవేగాలు, ఆరాటాలు, ఆయన సాగించిన అంతులేని పోరాటాలు కూడా ఉన్నాయి. చలం రచనల్ని ఒకెత్తు, మ్యూజింగ్స్ ఒక్కటే ఒక ఎత్తు. వ్యక్తిగా, కవిగా, మేధావిగా, విమర్శకుడిగా, విప్లవకర్తగా చలం విశ్వరూపం ఈ పుస్తకంలో కనబడుతుంది. ఆయన ఆలోచన క్రమం ఈ పుస్తకంలో మనకి అవగతమవుతుంది. మామూలు రచయిత స్థాయి నుంచి చలం ఎంత ఎత్తుకెదిగాడో ఆ ఎత్తులన్నీ ఇందులో మనం చూడగలుగుతాం. ఇందులో చర్చించిన విషయాలు అనేకం. సాహిత్యం గురించి, ఇతర కళల గురించి, మనుషుల గురించి, మానసిక ప్రవర్తనల గురించి, మనిషి ఎదుర్కొనే అనేక అనేక సాంఘిక సమస్యల గురించి, మనిషి కన్నా అందాలను గురించి, వినబడని రాగాల గురించి కూడా ఇందులో చలం రాశాడు. తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరేదాకా కవి చేసే అంతర్బహిర్యుద్ధారావమే కవిత్వమని చలం అంటాడు. ఇది అక్షరాల ఆయన కూడా వర్తిస్తూ ఉంటుంది. మ్యూజింగ్స్ లాంటి పుస్తకం తెలుగులో మరొకటి లేదు. కేవలం వ్యక్తిగతమైన ఆలోచనలు, అనుభవాలు, అభిప్రాయాలు ఇంత అందంగా, ఆకర్షణీయంగా, అందరికీ పనికొచ్చేటట్టుగా ఎవరూ రాయలేదు. అలాంటి పుస్తకం మ్యూజింగ్స్. ఈ తెలుగు సాహిత్యంలో ఈ పుస్తకం ఈనాడు ఎందుకు ఏర్పాటు చేసినామంటే, కవులు పరాయీకరణ చెందుతున్నారు, కళాకారులు ప్రపంచీకరణ మార్కెట్లో పడిపోయి ఆ సంతలోకి వెళ్ళిపోయి ప్రజలకు దూరమైపోయి చాలా రకాలైన అవలక్షణాలన్నింటినీ తమలో చేర్చుకుంటున్నారు. నేనే గొప్ప మానవీయ కవిని అని ప్రకటించుకుంటున్నారు, జబ్బలు చరుచుకుంటున్నారు. ఈ పుస్తకం చదివితే బాత్రూంలో కూడా చలం కొడతాడని భావిస్తూ ఉన్నాను. ఇలాంటి పుస్తకం మీద కాత్యాయని విద్మహే గారి ఉపన్యాసం విందామని మీరందరూ ఎదురు చూస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నారు.